వ్యాసమహర్షి మహాభారతాన్ని రాయాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ గ్రంథం చాలా విస్తారమైనదని, తన ఒక్క శక్తితో పూర్తిగా రాయలేనని భావించాడు. అందుకే ఆయన వినాయకుడిని లేఖకుడిగా ఎన్నుకున్నాడు. Ganapathi ఒక షరతు పెట్టాడు. నువ్వు నిరంతరంగా చెప్పాలి, ఆగిపోకూడదు. నేను ఎటువంటి విరామం లేకుండా రాస్తాను. అదే సమయంలో వ్యాసమహర్షి కూడా ఒక షరతు పెట్టాడు. నువ్వు వ్రాస్తూ ఉండాలి, కానీ అర్థం తెలిసి రాయాలి. అర్థం కాని శ్లోకం నేను చెప్పినప్పుడు ఆలోచించాలి. ఈ విధంగా ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. అలా మహాభారత రచన మొదలైంది. కానీ మధ్యలో Ganapathi కలం విరిగిపోయింది. రచన ఆగిపోతే నిబంధనకు విరుద్ధమవుతుంది. అందుకే Ganapathi తన దంతాన్నే తెంచుకొని కలంలా మార్చుకొని రాయడం ప్రారంభించాడు. అప్పటి నుండి ఆయన Ekadantudu అయ్యాడు. ఇది కేవలం పురాణ కథ కాదు, ఒక ప్రతీకం కూడా. జ్ఞానానికి, విజ్ఞానానికి Ganapathi తన శరీరాన్ని త్యాగం చేశాడు. మహాభారతం ఆగిపోకుండా ఉండేందుకు తన దంతాన్నే వ్రాతకలంగా మార్చాడు. త్యాగం చేసినవాడే నిజమైన జ్ఞాని అన్న బోధ ఉంది.
వీడియో నచ్చిందా? అయితే Like, Share, Subscribe చేయండి MOKIETOWN కి. తర్వాతి వీడియోలో కలుద్దాం.